చేసుకుంటున్నా, ఎసరు పెట్టుకుంటున్నా. ఇక కొలత కొద్దీ ఎసరు వచ్చింది. ఇందులో పోసి ఇట్లా కలుపుకోవాలి. దగ్గరికి అయ్యేదాకా కలుపుకోవాలి. మంచిగా మంచిగా ఉంటుంది. మంచిగా ఇట్లా దగ్గర అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇట్లా దగ్గర అయితే చూడు, దగ్గర అయినాక తీసుకోవాలి. మంచిగా ముద్దకు రావాలి. ఇలా కొత్తిమీరాకు, ఇంత మిరపకాయలు, ఇంత ఉల్లిగడ్డ సన్నం తరుముకోవాలి, వేసుకోవాలి. కొంచెం చల్లారేదాకా ఒక్క పది నిమిషాల దాకా పక్కకు ఉంచుకోవాలి. కొంచెం పెరుగు వేసుకోవాలి. చాలా ఇక కొన్ని పచ్చిమిరపకాయలు చిన్నగా కోసుకొని వేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డ కొంచెం సన్నగా కోసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరాకు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇక ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మంచిగా అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. మంచిగా వస్తాయి వడలు. ఇక ఇట్లా కలుపుకోవాలి. ఇక మంచిగా అన్నీ తీర్లు వేసి ఇట్లా కలుపుకుంటే ఇట్లా ముద్దకత్తే మంచిగా ఉంటుంది వడలు. ఇక ఇట్లా మంచిగా కలుపుకొని మంచిగా ఉంచుకుంటే మంచిగా వస్తాయి వడలు. ఇక వడలు ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే మంచిగా వస్తాయి గర వడలు. ఇక ఇంట్లో పల్లి చట్నీ మంచిగా ఉంటుంది. పల్లి చట్నీ వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. అన్నీ చేసుకొని మొదలు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక నూనెలో వేసుకోవాలి. ఇది ఇక గిట్లా ఎర్రగా కొంచెం ఎర్ర కలర్ వచ్చేదాకా గోలించుకోవాలి. ఇలా రవ్వ వడలు ఇక చేసుకున్నాం, గిట్లుంటాయి. ఇక ఇట్లా చేసుకుంటే రుచి సుతం మంచిగానే ఉంటుంది. పల్లి చట్నీ చేసుకోవాలి, మంచిగా ఉంటాయి.